డియర్ ఫ్రెండ్స్, ఈరోజు మనము క్యూర్ సెల్ అనే ఒక మిరాకిల్ ప్రోడక్ట్, ఒక దివ్యౌషధం గురించి మాట్లాడుతున్నాము. ఒక్కసారి దాని డీటెయిల్స్ పూర్తిగా వినండి. నిజంగా మన ఆరోగ్యానికి ఇది ఎంత అవసరమంటే అసలు మీరు మొత్తం టోటల్గా వీడియో విన్న తర్వాత మీకే అర్థమవుతుంది. ఒక దివ్య ఔషధం అంతే, అందులో ఇంకా వేరే వర్డ్ కూడా నేను మాట్లాడిన అవసరం లేదు. అంత గొప్ప ప్రోడక్ట్ ఇది. ఇది మన యొక్క సెల్స్ ఏవైతే ఉన్నాయో, మన కణాలు, మన శరీరం అంతా కణాలతోనే ఉంటుంది కదా, మన బాడీ మొత్తం కణాలతో నిర్మితమై ఉంటుంది. ఈ కణాలు ఎంత ఆరోగ్యంగా ఉంటే మనం అంత ఆరోగ్యంగా ఉంటాం. సో ఈ శరీరంలో ఉండేటువంటి ప్రతి ఒక్క organ, liver, kidney, lungs, heart, intestine, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మన జీర్ణాశయం కావచ్చు, ప్రతిదీ కూడా దేంతో తయారైంది అంటే ఈ యొక్క కణాలతోటే నిర్మితమై ఉంటుంది. ఈ కణాలకి ఏదైనా డ్యామేజ్ అయితే ఆటోమేటిక్గా అక్కడ ఉండేటువంటి ఆ పార్ట్స్ కూడా, ఆ ఆర్గాన్స్ కూడా దెబ్బతింటాయి. వాటిని క్యూర్ చేసేదానికి తయారైనదే ఈ యొక్క cure cell product. So wonderful company అండి. ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి మిబెల్లే కంపెనీ నుంచి, ఎంఐ బిఈఎల్ఎల్ఈ మిబెల్లే, మీరు గూగుల్ కూడా చేయొచ్చు. ఆ యొక్క కంపెనీ నుంచి వచ్చినటువంటి ఒక మిరాకిల్ ఇంగ్రీడియంట్స్ తోటి న్యూ యంగ్ అనే ఒక సింగపూర్ కంపెనీ ఈ యొక్క దివ్యౌషధాన్ని తయారు చేయడం జరిగింది. సో ఎటువంటి ప్రాబ్లమ్స్ క్యూర్ చేస్తుందంటే అసలు మనం కొన్ని ఊహించలేనటువంటి ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ చేస్తుంది. ఇక్కడ ఒకసారి చూడండి, ఈ కాళ్ళు ఇలా డ్యామేజ్ అయినాయంటే అక్కడ సెల్ మొత్తం నాశనం అయిపోయిందని అర్థం. వాటికి మరలా జీవం ఇచ్చి ఈ విధంగా కాళ్ళని నార్మల్ స్టేజ్కి తీసుకురావడం జరిగింది. అలాగే ఈ యొక్క దెబ్బ చూ ఎంత ఎలా ఉంది చూడండి, ఈ వెరికోస్ ప్రాబ్లం అసలు ఇవి ఇరవై రోజుల్లోనే ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసింది. అటువంటి మిరాకిల్ ప్రోడక్ట్ ఇది. సుమారు మూడు సంవత్సరాలుగా ఆయన ఎంతో బాధపడుతున్నటువంటి ప్రాబ్లమ్ని జస్ట్ ట్వంటీ డేస్లోని, ఇదంతా కూడా మన టీంలో వచ్చినటువంటి రిజల్ట్సే. చూడండి ఇటువంటి ప్రాబ్లమ్స్ని. అలాగే మన స్కిన్ మన స్కిన్లో ఈ బ్లాక్ ప్యాచెస్ కావచ్చు, వైట్ ప్యాచెస్ కావచ్చు, రింకిల్స్ ముడతలు కావచ్చు, వీటన్నిటిని కూడా నార్మల్గా చేసేటువంటి ఒక దివ్య ఔషధమే. చూడండి, ఇందాక ఇందాక ఎటువంటి ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసిందో చూడండి. ఇవొక్కటే కాదు ఇవొక్కటే కాదు సోరియాసిస్ సోరియాసిస్ ఎన్నో సంవత్సరాలుగా ఉన్న సోరియాసిస్ని కూడా ఇది క్లియర్ చేయగలిగింది. ఇలా అలాగే ఇవొక్కటే కాదండి, ఇలాంటివే కాదు, మన యొక్క ఇమ్యూన్ సిస్టమ్ మొత్తాన్ని యాక్టివేట్ చేస్తుంది, హార్ట్ ప్రాబ్లమ్స్ని కంట్రోల్ చేస్తుంది. చూడండి, ఇది మన బ్లడ్ ఫ్లోని అంటే రక్త ప్రసరణని నార్మల్ చేసేసి మనకు ఫ్యూచర్లో ఏ విధమైనటువంటి ఈ హార్ట్ డిజీజ్ కూడా రాకుండా, ఆల్రెడీ ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచి రిజల్ట్స్ ఇస్తూ ఉంది. ఆల్రెడీ హార్ట్ ప్రాబ్లమ్స్ ఉండే వాళ్ళకి, అలాగే షుగర్కి షుగర్ కంట్రోల్ చేయటము, బీపీ కంట్రోల్ చేయటము, ఎన్నో ఎన్నో అండి, బ్యాక్ పెయిన్, నీ పెయిన్, రకరకాల ప్రాబ్లమ్స్ క్యూర్ చేస్తూ ఉంది. ఇక్కడ చూడండి, ఈ విధంగా ఉన్నటువంటి స్కిన్ని ఈ యొక్క ప్రోడక్ట్ వాడిన తర్వాత ఇలా అవుతుంది. సో ఇది ఒక్క రిజల్ట్ కాదండి, ఎన్నో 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 రిజల్ట్స్. సో ఈ యొక్క ప్రోడక్ట్ని వాడిన ప్రతి ఒక్కరు కూడా matter of fifteen to twenty డేస్లోనే మాకు thanks చెప్తున్నారు. చూడండి, ఇలా ఇలా ఉన్నటువంటివి కాళ్ళు చూడండి ఇలా అయినాయి. సో ఇలా ఎన్నో ఎన్నో రిజల్ట్స్. కంటి కింద ఉండేటువంటి పఫీనెస్, ఈ మనకు మన కంటి కింద ఈ క్యారీ బ్యాగ్స్ లాగా వస్తాయి కదా, అలాంటివి కానివ్వండి, ఇలా ఎన్నో. ఇది చూడండి, పెరాలసిస్కి అయితే ఒక దివ్య ఔషధమే. ఇప్పటికీ ఎంతోమందికి ఈ రిజల్ట్ రావడం జరిగింది. చూడండి, ఆయన వాయిస్లోనే ఒకసారి విందాం చూడండి.
వెంకటేశ్వరరావు అండి, మాది రాజమండ్రి. నేను పెరాలసిస్ రెండు సంవత్సరాలు బాధపడుతున్నానండి. ఈ మధ్య లక్ష్మణరావు పరిచయం అయ్యి ఆయన పట్టుకొచ్చి ఈ ప్రోడక్ట్ ఇచ్చారండి నాకు. నేను పదిహేను నుంచి ఈ ప్రోడక్ట్ వాడుతున్నాను. నేను అంతకుముందు చాలా ఇబ్బందిగా ఉండేది, నేను నడలేకపోయేవాడిని. ఇప్పుడు ఈ ఈ ప్రోడక్ట్ వాడిన తర్వాత ఓ పదిహేను రోజుల నుంచి వాడుతున్న వల్ల ఈ వితౌట్ స్టిక్ లేకుండా నడిచి నడవగలుగుతున్నాను అనమాట. ఆ ఫ్రీగా ఉంది, కండలు కూడా బిగుసు లేకుండా ఫ్రీ అయింది అన్నమాట.
అటు చూపించండి, నడిచి చూపించండి సార్.
నడవగలుగుతున్నాను, బాగుంది అన్నమాట. ఇది మాట ప్రోడక్ట్ మీరు కూడా వాడండి.
సో ఇది నేను కొన్ని మాత్రం చూపిస్తున్నాను, ఎందుకంటే వీడియో లెంగ్తీ కాకూడదని కొన్ని మాత్రం చూపిస్తున్నాను. చూడండి, క్యూర్ సెల్ అనేది more than two hundred chronic డిసీజెస్ని ఇది క్యూర్ చేస్తుంది. ఎన్ని అంటే ఊరికే నేను బ్రీఫ్గా చదివాను. Diabetic, acne pimples, bad cholesterol, stroke, menstrual pain, అలాగే అల్సర్స్, లివర్ ప్రాబ్లమ్స్, సెక్సువల్ వీక్నెస్ని, ఎపిలెప్సీ, కిడ్నీ ప్రాబ్లమ్స్ని, అలాగే స్పైనల్ కార్డ్ ఇంజురీ, బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్ చేస్తూ క్యాన్సర్ని, first stage second stage of క్యాన్సర్ని కూడా క్యూర్ చేసే దమ్మున్నటువంటి ప్రోడక్ట్ అండి. అలాగే లేడీస్ మెన్స్ట్రువల్ ప్రాబ్లమ్స్, పీరియడ్ ప్రాబ్లమ్స్ని వాటిని సాల్వ్ చేస్తుంది. డయాబెటిక్ షుగర్ని కంట్రోల్ చేస్తుంది, యాక్నే పింపుల్స్ని నార్మల్ చేస్తుంది, బ్యాడ్ కొలెస్ట్రాల్ మన బాడీలో ఉంటే దాన్ని, అలాగే హార్ట్ స్ట్రోక్స్ని రానికుండా కంట్రోల్ చేస్తుంది, అలాగే అల్సర్స్. ఇదైతే నాకు కూడా పనిచేసిందండి. నాకు కొంచెం కొంచెం లోపల ఈ మసాలా ఫుడ్స్ వాటి తిన్నప్పుడు కొంచెం నాకు మనకు ఈ గ్యాస్ట్రిక్ ఇష్యూస్ అలా అనిపించేది, అవన్నీ కూడా నార్మల్ అయిపోయింది. ఇప్పుడు ఆల్మోస్ట్ కొన్ని ఎయిట్ ట్వంటీ ట్వంటీ టూ డేస్గా వాడుతున్నాను నేను, నాకు మంచి రిజల్ట్స్ వచ్చింది. సో ఇంకా సెక్సువల్ ప్రాబ్లమ్స్ని కూడా కంట్రోల్ చేస్తుంది. అలాగే బ్రెయిన్ ఇంజురీస్ని, ఆస్మాని, ప్రొస్టేట్ ఇష్యూ, ప్రొస్టేట్ ప్రాబ్లమ్స్ చాలామందికి ఉంటాయండి. ఏజ్ పెరిగే కొద్దీ ఆ యొక్క ప్రాబ్లం చాలామందికి ఉంటుంది. అలాగే డెంటల్ ప్రాబ్లమ్స్ ఉన్న పార్కిన్సన్ డిసీజెస్ని, తర్వాత హెమరాయిడ్స్, ఇవి చాలా పెద్ద ప్రాబ్లం అండి. ఎంతోమందికి మీరు ఆ ప్రాబ్లం ఉండే వాళ్ళని అడగండి, పాపం చాలా పెయిన్ అనుభవిస్తుంటారు వాళ్ళు. ఈ అది చాలా మీకు వాళ్ళ వాళ్ళ ఉన్న వాళ్ళని అడగండి తెలుస్తుంది. ఈ మోషన్ ఫ్రీ ఫ్రీగా రాకుండా చాలా ఎఫెక్ట్ ఉంటుంది. సో అటువంటి ప్రాబ్లమ్స్ని, స్కిన్ ప్రాబ్లమ్స్ అయితే అసలు వందకు వంద శాతం, వందకు వంద. అఫ్కోర్స్ ఇక్కడ నేను చెప్పిన ప్రతిదీ కూడా సాల్వ్ అవుతుంది, కానీ స్కిన్ అయితే హండ్రెడ్కి హండ్రెడ్ రిజల్ట్ ఇచ్చేస్తుంది అన్నట్టు. అలాగే అల్జీమర్స్, తర్వాత నెక్స్ట్ జాయింట్ పెయిన్స్, హార్ట్ ప్రాబ్లమ్స్ని, పూర్ మెమరీని, గ్యాస్ట్రిక్ ఇష్యూస్, తర్వాత డౌన్ సిండ్రోమ్, కాన్స్టిపేషన్, మలబద్ధకం ఉంది కదా అలాంటివి, మల్టిపుల్ స్క్లెరోసిస్, తర్వాత నిమోనియాని, యూరిక్ యాసిడ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి చాలామందికి వాళ్ళకి, ఆర్థరైటిస్, ఈ నొప్పులు ఉంటాయి కదా ఆ నొప్పులు ఉండే వాళ్ళకి, అలాగే ఐ ప్రాబ్లమ్స్, తర్వాత అలర్జీస్, తర్వాత మనకేంటంటే మెయిన్ చాలామంది ఎక్కువ ఫేస్ చేసే ఫేస్ చేసేటువంటి ప్రాబ్లమ్స్ వచ్చేసరికి ఈ ఏజ్ పెరిగే కొద్దీ back pain, knee pain, sugar, B P, ఈ హార్ట్ ప్రాబ్లమ్స్, ఇలా వీటన్నిటిని కూడా మోర్ దాన్ టూ హండ్రెడ్ ప్రాబ్లమ్స్ని ఇది సాల్వ్ చేస్తుంది. ఇదొక ఒక్క మాటలో చెప్పాలంటే ఒక మిరాకిల్ ప్రోడక్ట్, దివ్య ఔషధం. మేమందరం వాడిన తర్వాత చెప్తున్నాం. ఇప్పటికీ చాలా టెస్టిమోనియల్స్ మీకు అవన్నీ నేను ఇక్కడ ఈ వీడియోలో చూపిస్తే పట్టదన్నట్టు అన్ని టెస్టిమోనియల్స్ మన దగ్గర ఉన్నాయి. కాబట్టి మీరు ఎవరైనా సరే ఈ ప్రోడక్ట్ వాడాలనుకున్నా, దీన్ని మీరు ఒక బిజినెస్ లాగా బిజినెస్ లాగా ప్రమోట్ చేసుకోవాలనుకున్నా ఖచ్చితంగా నాకు కాల్ చేయండి. మీకు ఒక బెస్ట్ కెరీర్ కూడా ఉంది, ఇందులో బెస్ట్ కెరీర్ కూడా ఉంది. మీ ఇంట్లో కూర్చొని ఇంట్లో కూర్చొని ఈ యొక్క కెరీర్ని కూడా బిల్డ్ చేసుకోవచ్చు మీరు. అలాగే ఈ ప్రోడక్ట్ని వాడుతూ ఇంటిల్లపాది పుట్టిన బా బేబీ దగ్గర నుంచి, చిన్న బేబీ దగ్గర నుంచి హండ్రెడ్ ఇయర్స్ ఉండే వాళ్ళ వరకు ఎటువంటి జీరో ఎఫెక్ట్ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, ఎటువంటి జీరో సైడ్ ఎఫెక్ట్స్, అసలు ఇందులో ఏ విధమైన సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి. అటువంటి అద్భుతమైనటువంటి ప్రోడక్ట్ ఇది. లెవెన్ ఇంగ్రీడియంట్స్ తోటి బ్లాక్బెర్రీ, బ్లూబెర్రీ బ్లూబెర్రీ తర్వాత astaxanthin, coenzyme Q ten, blue acai berry, తర్వాత బార్లే గ్రాస్, ఇలా ఒక అద్భుతమైనటువంటి మిరాకిల్ మిరాకిల్ ఇంగ్రీడియంట్స్తో తయారైనటువంటి ప్రోడక్ట్ ఇది. ఇది వాడే విధానం అవన్నీ కూడా మీకు నేను మరలా వీడియోస్లో నేను చెప్తాను. ఇది ట్యాబ్లెట్ కాదు, అలాగే ఇదేదో డ్రింక్ కాదు. ఇది దీన్ని వాడే విధానం కూడా డిఫరెంట్గా ఉంటుంది. చాలా స్వీట్గా, చాలా హ్యాపీగా మనం తీసుకోవచ్చు. జీరో సైడ్ ఎఫెక్ట్స్, బాలింతలతో సహా, బాలింతలు, ప్రెగ్నెంట్ లేడీస్తో సహా ప్రతి ఒక్కరికి అవసరమైనటువంటి ఒక అద్భుతం ఇది. అంతే, ఒక్క మాటలో చెప్పాలంటే ప్రతి ఒక్క మనిషికి, ప్రతి ఒక్క ఇంట్లో అవసరమైనటువంటి ప్రోడక్టు. ఇంకా చెప్పాలంటే ఇది కానీ కంటిన్యూస్గా ఒక వన్ ఇయర్ ఎవరైతే వాడుతారో వాళ్ళకి లైఫ్లో అంటే ఇది ఆల్మోస్ట్ ఇంకా ఈ జబ్బులు రానికుండా కంప్లీట్గా క్యూర్ చేసేటువంటి దమ్మున్న ప్రోడక్ట్. చాలామంది చెప్తారు కదా, prevention is better than cure. మనకు జబ్బు రాకుండా దాన్ని కంట్రోల్ చేసుకుంటే మనకు ఏ విధమైనటువంటి ప్రాబ్లం ఉండదు. ఒక జబ్బు వచ్చిన తర్వాత ఇబ్బంది పడేదానికంటే రాకుండా చూసుకునేది బెటర్ కదా. ఇది మనందరికీ తెలిసింది. ఎందుకంటే లోపల మన బాడీలో ఏ ఆర్గాన్ ఏం దెబ్బతిందో మనకు ఎవరికి తెలియదు. మన కిడ్నీ ఎలా ఉందో తెలియదు, మన లివర్ ఎలా ఉందో తెలియదు, మన లంగ్స్ ఎలా ఉందో తెలియదు, మన హార్ట్ ఎలా ఉందో తెలియదు. కానీ ఈ ప్రోడక్ట్ వాడుతూ పోతే అవన్నీ కూడా నార్మల్ లైఫ్లోకి వచ్చేస్తాయి. ఎందుకంటే సెల్ బాగుంటే, ఆ కణం బాగుంటే మనం బాగున్నట్టే. మన చిన్నప్పుడు స్కిన్ ఎందుకు అంత బ్యూటిఫుల్గా ఉంటుంది? ఎందుకంటే మన కణాలన్నీ హెల్దీగా ఉంటాయి, మంచి జీవంతో ఉంటాయి. అందుకే పుట్టినప్పుడు మనం చూడండి ఎంత బాగుంటాం మనం చిన్నప్పుడు.
కానీ ఒక సర్టన్ ఏజ్ వచ్చే కొద్దీ మనం తీసుకునే ఫుడ్ కావచ్చు, మనం ఉండే వాతావరణం కావచ్చు, మన ఏజ్ కావచ్చు, వీటన్నింటి బట్టి అదేమైపోతుందంటే డ్యామేజ్ అవుతుంది. ఆ సెల్ డ్యామేజ్ అయిపోయి మన స్కిన్ కూడా డ్యామేజ్ అవుతుంది. మరలా సెల్ మరలా నార్మల్ అయిందనుకోండి, మరలా మనము నార్మల్గా కనిపిస్తాం, మళ్ళీ బ్యూటిఫుల్గా కనిపిస్తాం, మళ్ళీ హ్యాండ్సమ్గా ఉంటాం. కాబట్టి అటువంటి గొప్ప ప్రోడక్ట్ గురించి నేను మీకు సజెస్ట్ చేస్తున్నాను.